Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలమున మనము పాపము యొక్క బలమును గురించి ధ్యానించబోతున్నాం. మరి పరిశుద్ధ గ్రంథములో గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19 నుంచి 21వ వచనం వరకు మనం చదువుదాం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి రాయబడినటువంటి ఈ శరీర కార్యాలు లేదా పాపపు క్రియలు చేయువారు దేవుని రాజ్యానికి చేరలేరు అంటూ మరి దేవుని వాక్యము చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. మరి మానవుడు పాప భయము లేకుండా, పాపము యొక్క పర్యవసానాలు ఎలా ఉంటాయి అని గ్రహింపు లేకుండా సులువుగా పాపం చేస్తూ ఉన్నాడు. మరి ఈ దినములో పాపం విపరీతంగా విస్తరించడము మనం గమనిస్తూ ఉన్నాం. మరి పాపము క్రియలు మనం చేసినప్పుడు దాని ప్రభావం లేదా దాని యొక్క శక్తి ఆ పాపం చేసిన వ్యక్తిపై ఎలా ఉంటుంది అనేది మనం ఈరోజు ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా చూడండి, దేవుని వాక్యం చెప్తుంది. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం మనం చదువుదాం. మొదటి యోహాను 3:8. అపవాది మొదటి నుంచి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. కాబట్టి ఇక్కడ వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, ఒక వ్యక్తి ఎప్పుడైతే పాపము చేయడం ప్రారంభిస్తాడో ఆ వ్యక్తి అపవాది సంబంధిగా మారిపోతాడు, అపవాది సంబంధిగా మారుతాడు. కాబట్టి పాపము మొట్టమొదటిగా దేవునితో ఉన్న నీ సంబంధాన్ని తెంపివేసి అపవాది సంబంధిగా ఆ వ్యక్తిని మార్చివేస్తుంది. సో పాపానికి ఉన్న బలం అది. రెండవదిగా చూడండి, పాపము ఏం చేయగలదు?
యెషయా గ్రంథం 59వ అధ్యాయం, యెషయా గ్రంథం 59వ అధ్యాయము మొదటి వచనం మనం చదువుదాం. మొదటి వచనం, రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును దేవునికిని అడ్డముగా వచ్చెను. కాబట్టి దేవునితో ఉన్నటువంటి ఈ సంబంధం పూర్తిగా తెంపివేయగలిగినటువంటి శక్తి దేనికి ఉందంటే పాపమునకుంది. పాపము దేవునితో ఉన్న అనుబంధాన్ని, దేవునితో ఉన్నటువంటి సత్సంబంధాన్ని తెంపివేయగలదు. నిన్ను దేవునికి దూరం చేయగలదు. పాపం చేయువాడిని దేవునికి దూరంగా తీసుకోపోగలిగినటువంటి శక్తి పాపానికి ఉంది. మూడవదిగా చూడండి, మనం గమనిస్తే సంఖ్యాకాండము 32వ అధ్యాయం, 32వ అధ్యాయము 23వ వాక్యాన్ని మనం చదువుదాం. 32వ అధ్యాయము 23వ వచనం, మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు కనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును అని తెలుసుకొనుడి. పాపం ఏం చేస్తుందంట? ఒక వ్యక్తిని పట్టుకోగలిగినటువంటి శక్తి ఉంది. ఆ వ్యక్తి పాపము చేసినట్లయితే పాపం నుంచి తప్పించుకోలేడు. పాపము అతన్ని మరి పట్టుకునేస్తుంది, ఇక విడిచిపెట్టదు. ఇంకా పాపము నుంచి విడుదల కావాలని ప్రయత్నం చేసినా కూడా ఆ పాపము అలాగే పట్టుకొని మరి అతన్ని నశింపచేయగలదు. ఎందుకంటే మొదటి కొరింథీ 6వ అధ్యాయము, మొదటి కొరింథీ 6వ అధ్యాయము 16వ వాక్యంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. మొదటి కొరింథీ 6:16, వేశ్యతో కలుసుకునివాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా? వారిద్దరూ ఏక శరీరమై ఉందురు అని మోషే చెప్పుచున్నాడు కదా. కాబట్టి చూడండి, దేవుని వాక్యం చెప్తుంది, వేశ్యతో కలుసుకునివాడు దానితో ఏకదేహమైపోతాడంట. ఎటువంటి పాపం చేసినా ఆ పాపముతో కలుసుకునివాడు పాపము అతను ఒకటైపోతారు. పాపము అతనిలో నివసించడం ప్రారంభించినప్పుడు పాపము నుంచి విడిపోవాలన్నా మన వల్ల కాదు, ఏకదేహమైపోతారంట. పాపము చేసేవాడు పాపి ఒకటైపోతారు, ఇంక దాన్ని వేరు చేయలేని పరిస్థితి. ఆ విధంగా పాపం ఆ వ్యక్తిని పట్టుకొనగలదు.
తర్వాతగా మనం చూద్దాము పాపము యొక్క బలం. చూడండి, ఇర్మియా గ్రంథము 5వ అధ్యాయము, ఇర్మియా గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చదువుదాం. ఇర్మియా 5:25. మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణం. మీకు మేలు కలగకుండుటకు పాపమే కారణం. చూసారా? కాబట్టి ఎప్పుడైతే ఒక వ్యక్తి పాపం చేస్తాడో పాపము అతని జీవితంలో ఇక మేలు కలగకుండా ఆపివేయగలదు. ఇక ఎంత ప్రయత్నం చేసినా తన జీవితంలో మేలు పొందుకోలేక మరి అతడు ఎల్లప్పుడూ ఇక వేదన పడుతూనే ఉంటాడు. ఎన్ని మంచి క్రియలు చేసినా కూడా మనిషి యొక్క పాపం ఏం చేస్తుందట? మేలు కలగకుండా ఆపివేస్తుంది, మేలు కలగకుండా నిలిపివేస్తుంది. కాబట్టి పాపం యొక్క మరి యొక్క బలం, దాని యొక్క శక్తి ఏంటంటే, నువ్వు ఎంత ప్రయత్నించినా పాపం చేయడం ద్వారా మేలు పొందుకోలేవు అని మానవుడు తెలుసుకోవాలని దేవుడు చెప్తున్నాడు. మరి ఐదవదిగా పాపంలో ఉన్నటువంటి పాపానికి ఉన్న బలం ఏంటి చూడండి. అదే ఇర్మియా గ్రంథము 32వ అధ్యాయం, 32వ అధ్యాయం 18వ వాక్యాన్ని మనం చదువుదాం. 32:18వ వాక్యం. నీవు వేవేల మందికి కృప చూపుచు తండ్రుల దోషమును వారి తరువాత వారి పిల్లల ఒడిలో వేయువాడవు. కాబట్టి చూడండి, పాపము యొక్క బలం ఏంటంటే, ఒక వ్యక్తి పాపం చేసిన తర్వాత ఆ పాపము వారి బిడ్డలలో కూడా కొనసాగుతుంది, వాళ్ళ పిల్లల్లో కొనసాగుతుంది. కొంతమంది చూసినట్లయితే చూడండి, మరి తల్లిదండ్రులకు ఉన్నటువంటి వ్యాధులు పిల్లల్లో కూడా కనపడుతుంటాయి, వారి పిల్లల్లో కనపడతాయి. కొంతమంది డాక్టర్స్ అడుగుతుంటారు, మీ యొక్క ఫ్యామిలీలో ఎవరికి ఉంది ఈ వ్యాధి, ఇంతకుముందు ఎవరికైనా వచ్చిందా, ఈ వ్యాధి ఉందా, అందువల్లే వీళ్ళకు కూడా కొనసాగింది. కొనసాగేదేంటి? అది పాపము యొక్క పర్యవసానం లేదా శాపము 3-4 తరాల వరకు కొనసాగుతుంది. దేవుని వాక్యము దాని గురించి నిర్గమకాండంలో ఈ విధంగా చెప్తుంది. చదువుదాం. నిర్గమకాండం 20వ అధ్యాయం, నిర్గమకాండము 20వ అధ్యాయము 5-6 వచనాలు మనం చదువుదాం. 5-6 వచనాలు. ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము కల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించి వాడనై ఉన్నాను. కాబట్టి దేవుణ్ణి ద్వేషించి పాపము చేసే వాళ్ళు వారి యొక్క పాపము 3-4 తరాల వరకు మరి బిడ్డలలో కొనసాగుతుందంట. ఒక వ్యాధే కాదు, పలు విధాలైనటువంటి శాపాలు మనం ఈ సమయంలో గమనించగలం. వారి పిల్లల పిల్లల్లో శాపాలు కొనసాగుతుంటాయి. మరి కారణం ఏంటి? మరి పితరులు లేదా తల్లిదండ్రులు చేసినటువంటి తప్పిదం. తండ్రులు దోషం అంటారు, కానీ తల్లిదండ్రులు ఇద్దరు చేసినటువంటి పాపం, వారి యొక్క దోషం ఏం జరుగుతుందంట? దేవుడు 3-4 తరాల వరకు, అనగా మన తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత పిల్లలు, ఆ తర్వాత పిల్లలు, 4 తరాల వరకు ఈ యొక్క దోషము కొనసాగే శక్తి దానికి ఉంది. బ్లడ్లో పాపము కొనసాగగలదు, రక్తములో కొనసాగలదు. మా బ్లడ్, నా బ్లడ్ అంటారే, ఆ బ్లడ్లో మరి పాపము యొక్క శాపాన్ని కొనసాగిస్తున్నారా లేకపోతే పరిశుద్ధతను కొనసాగిస్తున్నారని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. 3-4 తరాల వరకు అది కొనసాగుతుందంట. సరే, నెక్స్ట్గా పాపం ఏం చేయగలదు, పాపం యొక్క బలం ఏంటి చూడండి. యోబు గ్రంథంలోకి వెళ్దాం. యోబు గ్రంథము 24వ అధ్యాయం, యోబు గ్రంథము 24వ అధ్యాయము 19వ వాక్యాన్ని మనం చదువుదాం. 19వ వాక్యం, అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచి నీళ్లు ఎగసిపోవునట్లుగా పాతాళము పాపము చేయు వారిని పట్టుకొనును. చూసారా, పాతాళము పాపము చేసిన వారిని ఏం చేస్తుందంట? పట్టుకుంటుంది. పాపముకున్న ఇంకొక బలం ఏం తెలిసిన, మనలను పాతాళములో పడదోయగలిగినటువంటి శక్తి పాపానికి ఉంది. పాపము చేయు వ్యక్తిని పాతాళములో పడదోయగలిగినటువంటి శక్తి పాపమునకుంది. మానవుడు అనుకుంటాడు, నేను చేసే తప్పిదాలు, మరి నేను చేసే పాపము మరి ఇక్కడితోనే అంతమైపోద్ది, ఇక్కడితోనే ఫినిష్ అయిపోద్ది అని మానవుడు అనుకుంటాడు. మరి దేవుని వాక్యం కూడా ఏం చెప్తుంది? మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో ఈ విధంగా చెప్తుంది. 6-7, మనము ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. అవును, మానవుడు అనుకుంటాడు, నేను ఈ లోకంలో పుట్టేటప్పుడు దిగంబరిగా వచ్చాను, మళ్ళా దిగంబరిగా వెళ్ళిపోతాను, ఏమి తీసుకురాలేదు, ఏమి తీసుకొని పోలేదు. కానీ ఈ లోకంలో నువ్వు సంపాదించిన ఆస్తి పాస్తులు తీసుకొని పోలేవేమో, ఒకటి మటుకు ఖచ్చితంగా తీసుకొని పోగలవు. ఏమిటి తీసుకొని పోతావు? దేవుని వాక్యము స్పష్టంగా చెప్తుంది. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వాక్యం ఈ విధంగా తెలియజేస్తుంది. 5:10, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయును. కాబట్టి చూసారా, మనము మన వెంట జాగ్రత్తగా తీసుకుపోగలిగినవి ఏం తెలిసినా, మంచి పనులు చేస్తే మంచి క్రియలు, చెడ్డ పనులు చేస్తే చెడు క్రియలు మన వెంట వస్తాయి. ఎక్కడికి వస్తాయి? క్రీస్తు న్యాయపీఠం వద్దకు వస్తాయి. అందుకే ప్రకటన గ్రంథము 14వ అధ్యాయం 13వ వచనం ఏం చెప్తుందంటే, వారి క్రియలు వారి వెంట పోవును అంటే దేవుని వాక్యం. వారి క్రియలు, మానవుడు చేసే క్రియలు, అది పరిశుద్ధ క్రియలు కావచ్చు, పాపపు క్రియలు కావచ్చు, అవి వారిని వెంబడిస్తాయి అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ లోకాన్ని విడిచిపెట్టిన మనల్ని విడిచిపెట్టనటువంటి శక్తి దేనికి ఉంది తెలిసిన? పాపానికి ఉంది. ఈ పాపము ఇంకా ఏం చేయగలదు చూడండి. యెషయా గ్రంథము 59వ అధ్యాయము, యెషయా గ్రంథం 59వ అధ్యాయము 12వ వాక్యాన్ని మనం చదువుదాం. 12వ వాక్యం, మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి, మా పాపములు మా మీద సాక్ష్యము పలుకుచున్నవి, మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి, మా దోషములు మాకు తెలిసే ఉన్నవి. చూసారా, పాపములు ఏం చేస్తాయి తెలిసిన? సాక్ష్యం చెప్తాయంట. పాపముకున్న బలం ఏంటంటే, ఒక వ్యక్తి చేసిన పాపము గురించి సాక్ష్యం చెప్పగలవు. ఎక్కడ చెప్తాయి? భూమి మీద ఉన్నటువంటి కోర్టులో కాదు, దేవుని న్యాయపీఠం ఎదుట పాపమునకు స్వరము ఇవ్వబడుతుంది, పాపమునకు నోరు ఇవ్వబడుతుంది. ఆ నోరు ఇవ్వబడినప్పుడు ఆ పాపం ఏం చేస్తుంది తెలిసిన? ఏ దినము, ఏ సమయము, ఎక్కడ, ఎప్పుడు ఈ పాపము ఈ వ్యక్తి చేశాడు అని చాలా స్పష్టముగా దేవుని న్యాయపీఠం ఎదుట నోరు తెరిచి చెప్పగలదు. జాగ్రత్త, పాపములు మన గురించి సాక్ష్యం చెప్తాయి. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలిసిన?
చూద్దాము. యెషయా గ్రంథంలోనే 5వ అధ్యాయం, యెషయా గ్రంథము 5వ అధ్యాయము 14వ వాక్యము ఈ విధంగా తెలియజేస్తుంది. యెషయా గ్రంథం 5:14, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరుచుచూ ఉన్నది. వారిలో గనులను సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారును పడిపోవుదురు. కాబట్టి పాతాళం ఏం చేస్తుందంట? పాపం చేస్తున్న వారందరి నిమిత్తం ఇదిగో వీరందరూ కూడా పాతాళానికి రాబోతున్నారు అంటూ గొప్ప ఆశతో నోరు తెరుస్తుందట. దానిలో పడే వాళ్ళు ఎవరంట? గనులు. ఈ లోకంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు, ఆస్తి అంతస్తులు. మరి వాటిని చూడగానే మనుషులు అనుకుంటారు, అబ్బా దేవుని ఆశీర్వాదం అంతా ఇతని మీద ఉంది, వీరి కుటుంబం దేవుని ద్వారా దీవించబడింది. కానీ దేవుడు చెప్తున్నాడు, నీవు ఈ లోకంలో ఘనత పొందుకొని నువ్వు పాపములో మునుగుతూ ఉన్నట్లయితే పాతాళము నీ కొరకే నోరు తెరవబడింది. పోనీ సామాన్యులుగా ఉంటూ ఏమీ లేని వారిగా, అయ్యో వీరికి మరి ఏమీ లేదయ్యా, పాపం కష్టపడి పని చేసుకునే వాళ్ళు, ఏ దినానికి ఆ దినానికి వాళ్ళు ప్రయాసపడుతున్నారు అని సామాన్యంగా జీవించేవారిగా ఉన్నారా? మరి ఆ సామాన్యంగా జీవించేవాడు కూడా పాపం చేస్తున్నట్లయితే వారి నిమిత్తం కూడా పాతాళము నోరు తెరవబడింది. అదేవిధంగా ఘోష చేసేవారు, హర్షించేవారు. ఈ లోకంలో ఈ మధ్యలో ఏమైపోయినాయంటే ఎక్కువ పార్టీలు, పబ్బులు, పాపం విపరీతంగా చేస్తున్నారు. స్నేహితులతో ఆనందించడం, సంతోషించడం, ఎక్కువగానైనా మరి వాళ్ళని గమనించినట్లయితే ఎప్పుడు వారు ఆనందంగా గడపడానికి ఎక్కువగా ప్రయాసపడుతున్నారు ఈ దినమున. ఆ పాపము చేసే ఆ ఆనందము మరి దాంట్లో మునిగి తేలుతున్నారు. దేవుడు అంటున్నాడు, ఘోష చేయువారు హర్షించువారు ఎక్కడ పడిపోతారంట? పాతాళములో పడిపోతారు. వారు పాపములో ఆనందిస్తున్నట్లయితే, వారు క్రీస్తులో ఆనందించకుండా లోకములో పాపములో ఆనందిస్తున్నట్లయితే వారు నిశ్చయముగా పడిపోతారని దేవుని వాక్యం చెప్తుంది. కనుక దేవుని బిడ్డలైన మనము బహు జాగ్రత్తగా పాపము యొక్క శక్తిని లేదా దానికి ఉన్న బలమును మనం తెలుసుకోవాలి. తెలుసుకొని మనం ఏం చేయాలని చెప్తుంది దేవుని వాక్యంలో. చివరికి ఈ మాట చెప్పి నేను ముగించేస్తాను. కీర్తన గ్రంథం 4వ అధ్యాయము, కీర్తన గ్రంథము 4వ అధ్యాయము 3-4 వచనాలు ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానం చేసుకుని ఊరకుండుడి అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి చూసారా, దేవుడు తన భక్తులుగా మనల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాడని మనం తెలుసుకోవాలి.
తెలుసుకొని మనం ఏం చేయాలి? ఎల్లప్పుడూ మనం మంచి ప్రార్థన జీవితం, దేవునితో ఒక మంచి సహవాసం కలిగి ఉండాలి. భయము నొంది మనం పాపం చేయకూడదు. మనలో ఒక దైవ భయం అనేది ఉండాలి. మనం దేవుని బిడ్డలం, మన దేవుడు పరిశుద్ధులని మనం ఎరగాలి, పరిశుద్ధంగా జీవించాలి. మనము హృదయంలో ఎల్లప్పుడూ ధ్యానం చేసుకుంటూ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ దేవుని భయము భక్తి కలిగి మనం జీవించాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, ఈ సమయంలో పాపము యొక్క బలమును గురించి మేము ధ్యానించామయ్యా తండ్రి. పాపము నైనా విస్తరిస్తున్నటువంటి దినములలో మేము ఉంటున్నాం, అంచె దినాల్లో మేము ఉంటున్నాం. అవునైనా సాతానుడు నైనా అనేకులను తండ్రి దేవునితో ఉన్న సంబంధాన్ని తెంపివేసి అపవాది సంబంధులుగా మారుస్తూ ఉన్నాడు నైనా. పాపం ద్వారా దేవునికి మానవునికి అడ్డుగా మరి ఆ పాపము నిలబెడుతున్నాడు. పాపమునైనా వారిని పట్టుకుంటుంది నాయన. పాపము మేలు కలగకుండా కారణంగా మారుతుంది నాయన. పాపము 3-4 తరముల వరకు వారి మీద కొనసాగుతుంది అయినా. పాపము తండ్రి మానవుని పాతాళానికి పడదోస్తుంది నాయన. పాపము నైనా మరి సాక్ష్యము చెబుతూ ఉంది. ఎంత భయంకరమైన పరిస్థితి నాయన. ఈ దినముల్లోనైనా మానవుడు దైవ భయము లేకుండా పాపములో విస్తారంగా జీవిస్తున్నాడు. అట్టి క్రియల నుంచి నైనా నీ బిడ్డలకు ఒక విడుదల దయచేయండి. ఈ యొక్క భూమి మీద నివసిస్తున్న సమస్త మానవాళి నైనా రక్షణ పొందుకొని నైనా పరలోక రాజ్యం చేరడానికి నైనా మీరు కల్వారి శిలువలో మా అందరి పాపముల నిమిత్తం ప్రాణం పెట్టారు, రక్తం కార్చారు నాయన. దేవా తండ్రి, మీరు అనుగ్రహించిన విడుదలలో ప్రతి బిడ్డనైనా నివసించి అయినా నీకు సాక్షులుగా పరిశుద్ధులుగా జీవించేందుకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.